అసమాన అర్థశాస్త్ర దురంధరులు, ఆంధ్ర రాష్ట్ర పురోగమనాన్ని పరుగులు పెట్టిస్తున్న అపర చాణక్యులు, దార్శనికులు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా సంక్షేమ అభివృద్ధిని ఫాలో అవుతున్న కర్మయోగులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించబడ్డారు. వారితో పాటుగా శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, కృతిక అయేష్ గారు, సురేష్ కుమార్ గారు వేదిక మీద ఉన్నారు. కృతికా శుక్లా గారు ప్రారంభోపన్యాసం చేస్తారు. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రారంభోపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం శ్రీమతి డాక్టర్ కృతికా శుక్లా గారు, ఐఏఎస్, పల్నాడు జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లాలో నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి జిల్లా ప్రజల అధికార యంత్రాంగం తరఫున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారికి, పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు కృష్ణ దేవరాయలు గారికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద్ రెడ్డి గారికి మరియు ఇతర ప్రజాప్రతినిధులకు సాదర స్వాగతం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకి, ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు. సార్, ఈ జిల్లాలో 527 గ్రామ పంచాయతీలు, 6 యుఎల్బి, 2 నగర పంచాయతీలు ఉన్నాయి. ఇప్పటిదాకా 8 థీమ్లో నిర్వహించిన సాసా కార్యక్రమంలో జిల్లా నుంచి ప్రతి నెల 13 డిపార్ట్మెంట్ సమన్వయంతో 5 లక్షల మంది పైగా ప్రజలు పాల్గొని జన్ భాగీదారీ జన్ ఆందోళన్కు ఉదాహరణగా నిలిచారు. యుఎల్బీస్లో 93% డోర్ టు డోర్ కలెక్షన్ జరుగుతుంది. ఇందులో 42% చెత్త సేకరణ జరిగిన చోటే వేస్ట్ సెగ్రిగేషన్ కూడా జరుగుతుంది. అలాగే పంచాయతీల్లో 50% door to door waste collection and source వద్దే 20% వేస్ట్ సెగ్రిగేషన్ జరుగుతుంది సార్.
ODF plus villages 50% ఉన్నాయి. డిసెంబర్ నెల ఆఖరికి 100% ఇంటి వద్దే వేస్ట్ కలెక్షన్, సెగ్రిగేషన్ మరియు 100% ODF plus villages declaration చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం సార్. ఈ వేస్ట్ కలెక్షన్ ఒక యుఎల్బిలో చేస్తున్నాం సార్. డిసెంబర్ నాటికి అన్ని మున్సిపాలిటీలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధం చేస్తాం సార్. ప్రతి యుఎల్బిలో ఉన్న లెగసీ వేస్ట్ను పూర్తిగా తొలగించడం జరిగింది సార్. 1,42,000 హౌస్ హోల్డ్స్కు కిచెన్ గార్డెనింగ్ చేసేలా ప్రోత్సహించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా 466 క్లెన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ని గుర్తించి వాటిని అక్టోబర్ 2 నాటికి పూర్తిగా శుభ్రం చేస్తాం. 2788 పారిశుద్ధ్య కార్మికుల కోసం ప్రత్యేక ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నాం సార్. సర్కులర్ ఎకానమీ థీమ్లో ఈ జిల్లాలో 4 యుఎల్బి వ్యర్థాలను జిందల్ వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్కి తరలిస్తున్నాం సార్. అలాగే మున్సిపల్ వ్యర్థాన్ని ఆర్డిఎఫ్ కోసం సిమెంట్ ఫ్యాక్టరీలకు పంపే ప్రక్రియ కూడా నిర్వహిస్తున్నాం. మహాత్మా గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ గొప్ప కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న మీరే సార్ మా అందరికీ ఆదర్శం. మీ ఆశయాలకు అనుకూలంగా పనిచేసి 100% లక్ష్యాల్ని చేరుకొని స్వచ్ఛ పల్నాడు జిల్లాగా అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదం తెలియజేస్తున్నాను సార్.
ఈ కార్యక్రమాన్ని తొలి పలుకులతో ప్రారంభించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు మేడం. ఇప్పుడు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఇప్పుడు సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
ఈరోజు స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మరి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, గరళాన్ని కంఠంలో పెట్టుకొని మనకి అమృతాన్ని పంచుతున్న మరి బోళా శంకరుడు, కొవ్వొత్తిలాగా 75 సంవత్సరాల వయసులో మన కోసం కష్టపడుతూ మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన బిడ్డల అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడుతున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు గారి ఆశీస్సులతో అమరావతి రాజధాని నిర్మాణాన్ని తన భుజస్కంధాలపై వేసుకొని మరి మోస్తున్న గౌరవ పురపాలక శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారికి, ఒక సోదరుడిలాగా నాకు విలువైన సూచనలు సలహాలు అందిస్తూ నన్ను నడిపిస్తున్న విద్యుత్ శాఖ మాత్యులు మన ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవి గారికి, అభివృద్ధి ధ్యేయంగా మాచర్ల అభివృద్ధికి మూల స్తంభంగా నిలుస్తూ నిరంతరం పాటుపడుతున్న మన గౌరవ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, వేదిక మీద ఉన్న కేసీపీ మేనేజర్ గారికి, అలాగే బంగారు కుటుంబాలకి, మరి వారికి సహకారం అందిస్తున్న దాతలకు, ఇక్కడికి విచ్చేసిన మాచర్ల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఒక అరాచకానికి, విధ్వంసానికి, వినాశనానికి, ఒక అభివృద్ధి నాయకునికి విజ్ఞానమే వికాసంగా భావించే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి జరిగిన పోరాటంలో చారిత్రాత్మకమైన విజయం, నభూతో న భవిష్యత్ అన్నట్టుగా ఒక గొప్ప విజయాన్ని అందించిన మీ అందరికీ హృదయపూర్వకమైన